శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ మహోత్సవాన్ని మీరందరూ కూడా టీవీలో చూసే ఉంటారు. దీని కారణంగా ఒకవైపు దేశం మొత్తం ఆనంద వాతావరణం నెలకొనింది. మరొకవైపు ఒక ఫేక్ న్యూస్ చాలా వైరల్ అయింది. అదేంటంటే ayodhyaను వెడల్పు చేసి రామ మందిరం నిర్మించారు కదా, నైఘాట్ నుంచి సహోదర్ గంజ్ వరకు 14 కిలోమీటర్ల పొడవైన రాంపాత్ రహదారిని నిర్మించారు. దీనికోసం వేలాది ఇళ్లు అలానే దుకాణాలను కూల్చివేశారు. దాని మార్గంలో వస్తున్న 30 దేవాలయాలు అలానే 12 మసీదులను కూడా తొలగించారు. ప్రతి నాణానికి రెండు వైపులా ఉంటాయని అంటారు కదా, అదేవిధంగా రామ మందిర నిర్మాణానికి సంబంధించి ప్రజలు తాము కడుపు నింపుకోవడానికి సగం వార్తను మాత్రమే అందరితో షేర్ చేశారు. వాస్తవానికి మొత్తం విషయం ఏంటంటే రాంపాత్లో ఇల్లు దుకాణాలను తొలగించినందుకు అక్కడ నివసించే ప్రజలకు పూర్తి నష్టపరిహారాన్ని ఇచ్చేశారు. ఇక వారిలో ఎక్కువ మంది శ్రీరాముడు తిరిగి రావాలని ప్రార్థించేవారే కాబట్టి వాళ్ళు చాలా సంతోషంగా అంగీకరించారు. మా ఇంటిని పడగొట్టండి అని కూడా చెప్పారు. మొత్తానికి 500 ఏళ్ల నిరీక్షణ తరువాత ఈ చారిత్రాత్మక అవకాశం రాబోతుంది. అయితే ఇందులో భాగం కావడానికి ఎవరు ఇష్టపడరు చెప్పండి? అభివృద్ధి కోణంలో ఆలోచించినప్పటికీ టూరిజం చాలా పెరిగిపోతుంది. అలానే ayodhya నగరం అనేది టైర్ 1 సిటీ కేటగిరీలో కూడా రావచ్చు. ayodhyaలో రామ మందిరం నిర్మిస్తామని నిర్ణయం తీసుకున్నప్పటి నుండి కూడా చాలా అల్లర్లు తగ్గుముఖం పట్టాయి. వీటన్నిటికీ అగ్రగామిగా మిలియన్ల మంది ప్రజల విశ్వాసం మరొక వైపు సజీవంగా రూపుదిద్దుకొని ayodhya రామ మందిరంలా మారిపోయింది. సనాతనీయులైన మనకి ఇంతకంటే గొప్ప గర్వం మరొకటి ఉండదు. Like and subscribe. జై శ్రీరామ్.